సముద్రంపై ఒక నౌక నడుస్తున్నప్పుడు దానిలో విద్యుత్ అవసరాలకు విద్యుత్ ఎక్కడి నుంచి వస్తుంది? వారాల నుండి నెలల తరబడి సముద్రంలో ప్రయాణించే నౌకలో విద్యుత్ చాలా కీలకమైనది. నౌక యొక్క విద్యుత్ అవసరాలకి అనుగుణంగా విద్యుత్ ఉత్పాదక వ్యవస్థ నౌకలోనే ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఎక్కువ శాతం నౌకలలో శిలాజ ఇంధనాలను మండించడం ద్వారానే విద్యుత్ ఉత్పాదన జరుగుతుంది. అన్ని భారీ నౌకలలోనూ ప్రాథమికంగా జనరేటర్, ప్రైమ్ మూవర్ ఉంటాయి. ప్రైమ్ మూవర్ అంటే ఇంధనాన్ని మండించి తద్వారా యాంత్రిక శక్తిని సృష్టించే యంత్రం. ఉదాహరణకి డీజిల్ ఇంజిన్ ఒక ప్రైమ్ మూవర్. ఇందులో డీజిల్ని మండించడం ద్వారా వచ్చే భ్రమణ శక్తిని జనరేటర్కి అందించడంతో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. యుద్ధ నౌకలలో అణు విద్యుత్తుతో నడిచే ఏర్పాటు ఉంటుంది. అలాగే కొన్ని నౌకలలో ఆవిరితో నడిచే టర్బైన్లు ప్రైమ్ మూవర్గా ఉంటే, మరికొన్నిటిలో గ్యాస్ టర్బైన్ ప్రైమ్ మూవర్గా ఉంటుంది. అయితే సాధారణంగా అన్ని నౌకలలో కూడా రెండు భిన్న వ్యవస్థల కలయికలో విద్యుత్ ఉత్పాదక ఏర్పాటు ఉంటుంది. ప్రధాన వ్యవస్థగా డీజిల్ ఇంజిన్ నడుస్తుంటే, ప్రత్యేక పరిస్థితుల్లో మరింత వేగంగా వెళ్ళవలసి ఉన్నప్పుడు లేక డీజిల్ జనరేటర్లో లోపం తలెత్తినప్పుడో వివిధ ప్రైమ్ మూవర్లను ప్రత్యామ్నాయ వ్యవస్థలుగా ఏర్పాటు చేస్తారు. నౌకకి అదనంగా షాఫ్ట్ జనరేటర్ కూడా ఉంటుంది. ఈ జనరేటర్ ప్రధాన ఇంజిన్లో వృధాగా పోయే శక్తి నుండి విద్యుత్ని ఉత్పాదన చేయగలదు. అలాగే నౌకకు అవసరమైన సమయంలో చోదక శక్తిగానూ ఉపయోగపడగలదు. అంతరాయాలు ఏర్పడినప్పుడు కీలకమైన మరియు అత్యవసరమైన సేవలకు గాను బ్యాటరీ బ్యాంకులు అందుబాటులో ఉంటాయి. శిలాజ ఇంధనాల స్థానంలో సాంప్రదాయేతర ఇంధనాలైన సౌర, వాయు శక్తులను వాడుకునే ప్రతిపాదనలు ఉన్నా అవి ఇంకా ప్రయోగ దశలోనే ఉన్నాయి.